పేరేంటండి?
నా పేరు రామలక్ష్మి అండి. ఇంటి పేరు పాతకోటి.
ఆ! పాతకోటి రామలక్ష్మి. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారండి?
ఇక్కడండి నేను ఎల్లంపేటలో ఉండేదానండి. ఆ ఎల్లంపేటలో
ఆ!
నా చిన్నప్పటి నుంచి ఎల్లంపేటలో ఉన్నానండి. నాకు ఉండటానికి చోట్లు లేక కట్టుకుంటానికి దావా అక్కడ ఎవరు ఇవ్వక మీలాంటి వాళ్ళు పాకలు కట్టు స్థలంలో కట్టుకుంటే వాళ్ళు పోమన్నారని ఇక్కడ కట్టుకున్నానండి. కట్టుకున్నాక ఇక్కడికి వచ్చాక తల్లి తండ్రి పిల్ల తల్లి పోయిందండి. ఈ పిల్లలకి ఆదరవు నేనే పెంచుకుంటున్నానండి. పిల్లల్ని ఇద్దరిని
మీరు ఒక్కళ్ళే ఇద్దరిని పెంచుతున్నారా?
ఇద్దరిని పెంచుతున్నానండి. నా అల్లుడు చూస్తేనే ఉండి కొడు ఈ పిల్ల మొగుడు,
ఆ!
ఇంకా ఆదరవు ఏమీ లేదు. ఎప్పుడైనా అమ్మ తవుడు బియ్యం అమ్మంటే ఇస్తాను కూడా ఆస్కారం లేకుండా అయిపోయిందండి నాకు. ఆ పిల్ల ఉంటే తవుడో చోటో ఇచ్చేదాన్ని, అది కూడా అవకాశం లేకుండా పోయింది.
హ్మ్.
ఇప్పుడు ఈ బిడ్డలు ఇద్దరిని పెంచి పెద్ద చేసి ఏదో బాగు చేతిలో పెడదాం పాపని అనుకున్నానండి. నా ఉంటానో ఉన్నా పాప ఎదిగేదాకా అని నాకు డౌట్ వచ్చిందండి. అదే నాకు బెంగండి, ఇంకేం లేదు. ఆ పిల్లలకి ఇంటికి దేబెట్టేదాకా నా గుండెలు కట్టు కట్టు కొట్టు కొట్టుకున్నాండి. మగ బిడ్డ అనుకోండి ఎవరొకరు తీసుకుపోతారు, ఆడబిడ్డ ఎవరు తీసుకుని వెళ్తారండి? కట్నాలు కట్టడం వల్ల తీసుకుని వెళ్తారు. ఆ మగ బిడ్డని ఎవరొకరు పెంచుకుంటారో ఈ బిడ్డను దాటిచ్చేద్దామని చూస్తున్నానండి. మరి అంతా మరి దేవుడి చిత్తం. ఆ ప్రభు ఏం చేస్తాడో నన్ను ఆ ప్రభు మీద వేసానండి నా భారం అంతా.
ఎప్పుడు చనిపోయారండి ఆళ్ళ అమ్మగారు?
ఇది రెండో సంవత్సరం అండి,
ఎన్ని రెండో సంవత్సరం.
రెండో సంవత్సరం. పట్టు అవుతామా చూస్తారు మీ అమ్మ.
హై స్కూల్లో అక్క.
హై స్కూల్లోనా? ఏ క్లాసు?
పంచాయతీ ఏడో తరగతి.
ఏ స్కూల్? I mean ఏం చదువుతున్నారు ఇప్పుడు?
నేను ఏడో తరగతి అక్క, ఈడు బోర్డు స్కూల్లో మూడో తరగతి అక్క.
హ్మ్. మీ పేరేంటి?
బాపనమ్మ అక్క.
నీ పేరు?
సూర్య.
నా మీరు పనికెళ్తారండి?
పనికి వెళ్ళనమ్మా, అలా గుడికాడ ఉంటాను, లేకపోతే ఇసుమంటి డబ్బాలు ఏరి తెచ్చి పొట్ట పోతాను అంతే.
వెళ్ళరా? హ్మ్.
పనులకు వెళ్ళనమ్మా.
పనిలోకెళ్ళ
మీ దగ్గర అబద్ధం ఆడవలసిన పని ఏముంది బాబు? కూర్చుంటే సోమవారం శనివారం గుడికాడ కూర్చుంటానండి. లేకపోతే వీళ్ళని డబ్బాలు ఏరుకొని ఆ పిల్లలతో ఏదో సాయంకాలం మట్టుకు ఏరుకుని పట్టు పట్టు గడుపుతానండి.
ప్లాస్టిక్ డబ్బాలు ఏరుకున్నారు.
ఓ పూట అక్కడ పోయినా రెండో పూట కానీ చూడాలి కదండి పాపాలకి, అందుకనండి.
మీకోసం ఇవి తీసుకొచ్చాను. మీకోసం ఇవి తీసుకొచ్చాను.
అలాగండి.
Oil packet,
నూనె ప్యాకెట్ అండి, సాల్ట్ అండి.
సాల్ట్, సోప్స్, బ్రష్, పసుపు, మీకోసం చాక్లెట్స్.
సరే
హ్యాపీనా?
హ్యాపీ ఇండోర్.
బిస్కెట్స్ కూడా. పేస్ట్. ఇక్కడ పెట్టాను కింద.
కారం, సర్ఫ్, ఈ సోప్.
అయ్యి అక్కడ పెట్టు తర్వాత.
అన్ని ఫోటో తీస్తాను
బియ్యం బస్తా కదా.
మట్టి
ఇవన్నీ మా ఫ్రెండ్ స్పాన్సర్ చేసిందండి. ఆ అమ్మాయికి జాబ్ వస్తే మీలాంటి ఓల్డ్ పీపుల్స్కి హెల్ప్ చేద్దాం అనుకుని, సో తను నాకు కాంటాక్ట్ అవ్వి మనీ సెండ్ చేస్తే ఇవన్నీ మీకు తీసుకొచ్చి ఇచ్చిన.
అలాగే అలాగే అలాగే
ఆ అమ్మాయితో ఒకసారి మాట్లాడతారా?
అలాగమ్మా మాట్లాడతాను.
చెప్పండి. ఇందా మాట్లాడు.
పాపగారు
ఆ! చెప్పండి.
చాలా సంతోషం అమ్మ, ఇవన్నీ నాకు అప్పచెప్పినందుకు తల్లి. నా బిడ్డలకే నా బిడ్డలు వండెట్టుకుంటానికి చాలా సాయం చేశారు.
ఆ!
అలాగా పదేళ్ళకి మీరు బాగా వాళ్ళ ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు వద్దిల్లమ్మా తల్లి.
ఆ! సరే. ఆ! Thank you అండి. ఆ! Thank you అండి.
అలాగే అమ్మా, సంతోషమైంది తల్లి.
సంతోషమే కదండీ మీకు?
అమ్మా మీకు కలిగిన కాడికి నాకు ఎట్టారు, అదే నాకు సంతోషం అమ్మా.
ఆ! ఆ! ఆ!
మీకు కలిగి
ఆ! మాకు సంతోషమండి.
ఓకేనే, బాయ్.
ఆ! హ్మ్. బాయ్.
నన్ను మీరే వచ్చి
అవును, త్రీ మినిట్స్ వచ్చింది.